సామెతలో మార్చ్ ఇరవై ఎనిమిదవ తారీఖు సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు ఎవరును తరుముకుండా నీతి మంతులు నీతి మంతులు సింహము వలె ధైర్యముగా ఉందరు దేశస్తుల దోషము వలన దేశస్తుల దోషం వలన దాని అధికారులు అనేక అధికారులు అనేకులగు అనేకులగు బుద్ధి జ్ఞానములు గలవారి చేత బుద్ధి జ్ఞానము గలవారి చేత దాని అధికారము దాని అధికారము స్థిరపరచబడును స్థిరపరచబడను వేదనను బాధించు దరిద్రుడు బాధించు ఆహార వస్తువులను ఆహార కొట్టు కొట్టుకొని పోవు వానతో సమానుడు ధర్మశాస్త్రమును త్రోసివేయువారు వేయుారు దుష్లను పొగుడుచులను ధర్మశాస్త్రము అనుసరించు వారు వారితో పోరాడుదురు వారితో దుష్టులు

తాను తానే పడును యార్థవంతులు మేలైన దానిని దాని స్వతంత్రించుకొందరుతంత్రించుకొందరు ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని తన దృష్టికి దృష్టి వివేకము గల దరిద్రుడు వాణిని పరిశోధించను వాణిని పరిశోధించను నీతి మంతులకు నీతి మంతులకు జయము కలుగుట జయము కలుగుట మహాఘనతకు కారణము జనులు దాగి ఎందురు దాచిపెట్టువాడు దాచిపెట్టువాడు వర్ధిల్లడు వాటిని ఒప్పుకొని వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు విడిచిపెట్టువాడు కనికరము పొందను కనికరము పొందను నిత్యము నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు హృదయమును కఠినపరుచుకున్నవాడు కీడులో పడును కీడులో పడును బొబ్బరించు సింహమును బొబ్బరించు సింహమును తిరుగులాడు తిరుగులాడు ఎలుగు బంటియు దరిద్రులైన దరిద్రులైన జనుల నేలు జనుల నేలు దుష్టుడును సమానములు సమానములు వివేకము లేని వాడవై బాధపెట్టు బాధపెట్టు అధికారి అధికారి దుర్లాభమును ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతుడను దీర్ఘాయుష్మం ప్రాణము తీసి ప్రాణము దోషము కట్టుకుని వాడు దోషము కట్టుకునేవాడు గోతికి పరిగెత్తుచున్నాడు గోతికి పరిగెత్తుచున్నాడు ఎవరును ఎవరు అట్టివాణిని ఆపకూడదు ప్రవర్తించువాడు రక్షింపబడును రక్షింపబడును మూర్ఖ ప్రవర్తన గలవాడు మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోవను తన పొలము సేద్యము చేసుకున్న వానికి తన పొలము సేద్యం చేసుకున్న వానికి కడుపు నిండా కడుపు నిండా అన్నము దొరుకును అన్నము దొరుకును వ్యర్థమైన వాటిని వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి అనుసరించు వారికి కలుగు పేదరికము కలుగు పేదరికము ఇంత కాదు నమ్మకమైన వానికి నమ్మకమైన దీవెనలు మెండుగా కలుగును కలుగును ధనవంతుడకు ఆతురపడి శిక్షణ పక్షపాతము చూపుట పక్షపాతము చూపుతా పక్షపాతము చూపు మంచిది కాదు మంచిది కాదు ముక్క కొరకు ముక్క కొరకు ఒకడు దోషము చేయను ఒక దోషము చేయము చెడు దృష్టి గలవాడు చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆధురపడును తనకు దరిద్రత వచ్చునని తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు వానికి తెలియదు నాలుగుతో ఇచ్చుకములాడు వానికంటే నాలుగులతో నరులను గద్దించువాడు నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయ పొందను తుదకు ఎక్కువ దయ పొంద తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకుని తన తల్లిదండ్రుల సొమ్ము దాచుకుని అది ద్రోహము కాదనుకునేవాడు ద్రోహము కాదనుకునేవాడు నసింపజేయువానికి

తన మనస్సును నమ్ముకును వాడు నమ్ముకును వాడు బుద్ధిహీనుడు బుద్ధిహీనుడు జ్ఞానముగా జ్ఞానముగా ప్రవర్తించువాడు ప్రవర్తించువాడు తప్పించుకొనును తప్పించుకును ఎదులకిచ్చు వానికి లేమి కలుగుదు లేమి కలుగుదు

నీతి నీతిమంతులు ఎక్కువ ఇంతటితో సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి